శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న పెంచలకోనలో ఆరు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించనున్న ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయ పునర్నిర్మాణానికి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుళ్ల రామకృష్ణతో కలిసి ఆదివారం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఆలయ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనేందుకు పెంచలకోనకి విచ్చేసిన మంత్రి ఆనంకు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి మరియు ఆదిలక్ష్మి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపిన మంత్రి ఆనంకు వేద పండితులు వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఆలయాల అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. నెల్లూరు జిల్లాలో యాభై ఎనిమిది ఆలయాల అభివృద్ధికి ఏడాదిలో నూట పద్దెనిమిది కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో ఆంధ్రప్రదేశ్ను ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామన్నారు.
మా ఇద్దరి ఆధ్వర్యంలో ఆదిలక్ష్మి వాళ్ళ టెంపుల్కి శంకుస్థాపన చేయడం అనేది ఇది ఒక అదృష్టంగా, పునర్జన్మ అదృష్టం, పునర్జన్మించినటువంటి అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఈ టెంపుల్ని ఇంకా కూడా మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తో ఉన్నాం. అంచెలంచెలుగా గతంలో ఏ విధంగా కూడా చూశారు. తర్వాత మళ్ళా మన మంత్రి గారు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా దీన్ని అభివృద్ధి చేశారు. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఇంకా కూడా ఫండ్స్ మన దేవాదాయ టెంపుల్ ద్వారా థర్టీ పర్సెంట్, మన దేవాదాయ శాఖ ద్వారా డెబ్బై పర్సెంట్ తీసుకొచ్చి ఈరోజు ఆరు కోట్ల యాభై లక్షలకి మరి అమ్మవారి టెంపుల్కి శంకుస్థాపన చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా మెయిన్ టెంపుల్కి కూడా అడిగి దీన్ని ఇంకా బాగా విస్తరించేలాగా, భక్తులకి అన్ని సదుపాయాలు ఉండేలాగా క్వార్టర్స్ కూడా కట్టాలని చెప్పని కూడా చెప్పాం. ఎలాంటి భక్తులకి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా ఈ రోడ్డు కూడా డబుల్ రోడ్ చేయాలి. అయితే ఫారెస్ట్ వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వడం లేదు. దాన్ని మంత్రివారు మరి యాక్షన్ తీసుకొని వాళ్ళతో చర్చించి దానికి పర్మిషన్ తీస్తే ఈ రోడ్డు కూడా డబుల్ రోడ్ వేస్తాం, బాగా భక్తులకు అందరికీ ఫ్రీగా ఉంటుంది వచ్చేదానికి అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు అత్యంత పవిత్ర క్షేత్రమైనటువంటి శ్రీ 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 పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయంలో స్వామివారి ఆశీస్సులు, ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు, శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఈ క్షేత్రంలో గతంలో అనేక దఫాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా ప్రధానమైనటువంటి ఆలయాల పునర్నిర్మాణ కార్యక్రమం జరపాలి అని అంతకుముందు నేను శాసనసభ్యుడిగా ఉన్నా, తర్వాత రామకృష్ణ గారు శాసనసభ్యుడిగా ఉన్నా, అందరం కలిసి ఎప్పటికప్పుడు అనుకుంటూ వచ్చేవాళ్ళం. పోయిన బ్రహ్మోత్సవాల సమయంలో రాబోయేటువంటి బ్రహ్మోత్సవాల సమయానికంతా మొట్టమొదటగా ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయ పునర్నిర్మాణము ప్రారంభిద్దాం, దాని తరువాత శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దాని కార్యక్రమాన్ని కూడా ప్రారంభిద్దామని చెప్పి అనుకోవడం జరిగింది. అనుకున్నదే తడువుగా దేవాదాయ శాఖ రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ క్షేత్రం అంటే అత్యంత పవిత్రమైనదిగా ఆయన పూజించే, అభిమానించే ఈ క్షేత్రంలో అభివృద్ధి జరగాలి అని చెప్పి ఆయన పదే పదే మాకు ఆదేశాలు ఇస్తూ వచ్చారు. ఈ సందర్భంలో దేవాదాయ శాఖ అమ్మవారి ఆలయాన్ని మొదట పునర్నిర్మాణ కార్యక్రమం చేపడతామని చెప్పి మేము భావించిన తర్వాత గౌరవ శాసనసభ్యులు శ్రీ రామకృష్ణ గారితో మాట్లాడిన తర్వాత వారు వెంటనే దీన్ని ప్రారంభించేదానికి మనం అవకాశాలు తీసుకుందామని చెప్పి వారు కూడా కోరడం జరిగింది. ఈరోజు అదేవిధంగా రాపూరు మండలంలోని పెంచలకోన క్షేత్రంలో పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయం గతంలో చిన్నదిగా ఉన్నది. అదేవిధంగా ఈ ఆలయం అటవీ శాఖ అధీనంలోకి పోయిన కొంత స్థలంలో ఉండడం చేత అభివృద్ధి చేయలేకపోయాం. తర్వాత అటవీ శాఖ అధికారులందరితో మాట్లాడి పూర్వపు ఈ క్షేత్రంలో ఉన్నటువంటి చైర్మన్గా పనిచేసినటువంటి తిరుపాల్ రెడ్డి గారు అటవీ శాఖ అధికారులందరినీ అప్పుడు మా సూచనల మేరకు వారందరినీ కూడా తీసుకొచ్చి సర్వే చేయించినాక ఆలయంలో ఇంకా చాలా భూమి ఉంది, ఇది అటవీ శాఖకు పొరపాటున పోయింది, తిరిగి దాన్ని మళ్ళీ మనం తెచ్చుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించే సమయంలో అమ్మవారి యొక్క ఆలయం నిర్మాణానికి ఇప్పటికి ఉన్నటువంటి మా అధికారుల అంచనా, మా స్థపతులు, మా అడ్వైజర్లు, మా ఇంజనీరింగ్ సిబ్బంది ఇచ్చినటువంటి ఎస్టిమేషన్ ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు. ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు సిజిఎఫ్ నిధుల నుంచి ఏర్పాటు చేస్తున్నాం. ఆలయ నిధుల నుంచి రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలు ఆలయ నిధుల నుంచి కూడా చెల్లించడం జరుగుతుంది. మొత్తం మీద ఆరు కోట్ల యాభై లక్షలతో ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం ఇవాళ మొదలుపెట్టాం. ఆ యొక్క దేవలోకంలో ఉన్నటువంటి అష్టదిక్పాలకులు, దేవతలు అందరూ ఈ శుభ సమయంలో వరుణుని ముందు పెట్టి వర్షిస్తూ స్వాగతం పలుకుతూ ఆదిలక్ష్మి సమేత చెంచులక్ష్మి సమేత నృసింహస్వామి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం కావాలని చెప్పి ఇంత పెద్ద ఎత్తున వర్షాన్ని కూడా కురిపించి ఆశీర్వదించడం జరుగుతుంది. ఇది ఈనాటి కార్యక్రమం.